నమస్కారం. నేను AmarSingh Tilavat, మాజీ మంత్రి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విషయం గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. తెలంగాణలో గిరిజనుల మధ్యన సమస్యలే లేదు యాక్చువల్లీ, కానీ సమస్యలు సృష్టించి గోండు లంబాడీల మధ్య చిచ్చు పెట్టడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. అయినా దానివలన లంబాడీ గిరిజనులు బాగా నష్టపోతున్నారు. మనశ్శాంతికి శాంతి లేకుండా పోయింది. అందుకే ఆత్మగౌరవ సభలు చేస్తూ మేము నేరస్తులం కాదు, మేము మార్గం ద్వారానే మేము ఎస్టీ జాబితాలో వచ్చిన వాళ్ళము, రాజ్యాంగ పరంగా వచ్చిన వాళ్ళము, మమ్ములను ఇబ్బంది పెట్టే విషయాల గురించి చర్చకు తీసుకురాకూడదు అనే ఆలోచనతోటి లంబాడీ గిరిజనులందరూ వాపోతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే,